కడప జిల్లా బీకోడూరు మండలం మండల సమైక్య ఆఫీస్ నందు ఏపీఎం సీతారామిరెడ్డి ఆధ్వర్యంలో 16వ మహాసభ సమావేశం నిర్వహించడం జరిగింది. సమావేశానికి ముఖ్య అతిథిగా AP GB bank manager S Anil Kumar, LC Nagipogu Ravikumar, మండల మహిళా అధ్యక్షురాలు పాల్గొని అనంతరం ఏపీఎం సీతారామరెడ్డి మాట్లాడుతూ మహిళలు పొదుపు సంఘాలపై అవగాహన కలిగి ఉండాలని, ప్రతి నెల సమావేశాలు నిర్వహించి పుస్తకాలు రాపించుకుంటూ ఒకరు సమస్యలు ఒకరు తెలుసుకొని కలిసికట్టుగా ముందుకు సాగాలని, అదేవిధంగా బ్యాంకు లింకేజీ, ఎస్సీ ఎస్పీ శ్రీనిధి ఇంకా ఇతర ఏ లోన్స్ అయినాను ప్రతి నెల సమావేశంలో చర్చించుకొని కతుల రూపంలో చెల్లించాలని ఏపీఎం సీతారామిరెడ్డి చెప్పడం జరిగింది. అనంతరం ఎల్సీ రవికుమార్ ఆధ్వర్యంలో పాత అధ్యక్షురాలకు వీడ్కోలు పలుకుతూ కొత్త వారిని ఎన్నుకోవడం జరిగింది. కార్యక్రమంలో ఏపీఎం సీతారామిరెడ్డి, ఏఎంఎస్ మండల అధ్యక్షురాలు సుహాసిని, ఎల్సీ నాగిపోగు రవికుమార్, సీసీలు Peter, Ratnamma, recovery CC Venkataiah, AMS accountant Lakshmi Narsaiah, VO ఓబీలు, వివోలు తదితరులు పాల్గొన్నారు.
2 నుంచి శివసాయి ఎస్ఎస్జి ఉపాధ్యక్షురాలు. ఒకసారి పెద్ద క్లాప్స్ కొట్టండి. మున్నెల్లి 1 ఉప కార్యదర్శి, మున్నెల్లి 1 నుంచి క్లాప్స్ కొట్టండి నాకు. బీకోడూరు 1 నుంచి సుభాషిని అధ్యక్షురాలు, క్లాప్స్ కొట్టండి. మేకరపల్లి 2 నుంచి గురులక్ష్మి కార్యదర్శి. కాబట్టి ఈ 5 మంది ఈ సంవత్సరానికి సంబంధించి ఎంఎస్ పదాధికారులు. వీళ్ళ ఆధ్వర్యంలో మండల సమైక్య చల్లగా ఉండాలని, ఆగిపోయిన అప్పులన్నీ మంచిగా రికవరీ కావాలని, మంచి జరగాలని కోరుకుంటూ అధ్యక్షురాలిగా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సుభాషిణి గారు, నువ్వు ఖచ్చితంగా ప్రతి మీటింగ్ ఎంఎస్లో ఏ మీటింగ్ ఉందన్నా కూడా కంపల్సరిగా 9:30 కల్లా అటెండ్ కావాలి. దీనికి
బ్యాంకు నుంచి వచ్చేవి కానీ, ఏ సదుపాయాలు కానీ, ఏవైనా కానీ, మీరు సబ్సిడీలు కానీ ఏం పొందాలన్నా కూడా ముందు సక్రమంగా ఉంటే కానీ మీకు ఏ డబ్బులు వెనక్కి రావు. ఫస్ట్ ఎగ్గొట్టాలి అనే ఆలోచన మానుకోండి. ఫస్ట్ ప్రభుత్వం నుంచి వచ్చే ఏదైనా సరే పొందడానికి ఈజీ ఉంటుంది. పాత రోజులు కాదు తల్లి, ఆధార్ కార్డు కొట్టంగానే మీరు కానీ మీ భర్త కానీ ఎవరివైనా పిల్లలు కానీ ఎక్కడెక్కడ మొండి బకాయిలు ఉన్నా అన్నీ తెలిసిపోతున్నాయి. నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే ఎగ్గొడదాం అనే ఆలోచన మానేయండి. తీసుకున్న సక్రమం కట్టాలా, మళ్ళీ ఇంకా ఎక్కువ తీసుకోవాలనే ఆలోచన రావాలి. కానీ తీసుకున్నది అమ్మయ్య ఇక్కడతో చాలు ఇంక మాకు ఇంక వద్దు లోన్ అనుకుంటే ఇంక జీవితంలో పైకి రాదు. అలా 1 లక్ష 2 లక్షల దగ్గర అయిపోతారు.
ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ప్రతి గ్రూప్కి ఒకటే చెప్తాం మేము. 10వ తేదీ అంటే 10వ తేదీ, 5వ తేదీ అంటే 5వ తేదీ కట్టండి. ఎందుకంటే ఈ సార్ వచ్చి అడిగినా, వివో వచ్చి అడిగినా, ఎవరు వచ్చి అడిగినా లోన్ పెంచాలంటే ఎలా చూస్తాం? మీ రికార్డు చూస్తే నేను లోన్ ఇస్తాను. రికార్డులో ఒకరోజు 10వ తేదీ కడతారు, ఒకరోజు 20, ఒకరోజు 30, ఒకరోజు 18,000, ఒకరోజు 22,000, ఒకరోజు 10,000. అలా కడితే లోన్ ఎలా
సిబ్బంది తక్కువ కాబట్టి ఖచ్చితంగా ఒక ఆఫీసర్ అనే వాళ్ళు ఉండాలి కాబట్టి అలా సార్ ఉండాలి ఇప్పుడు. కానీ మనం పిలిచిన వెంటనే ఆయన వచ్చేసారు, సార్ మీకు వచ్చిన పని మధ్యలో కార్యక్రమం ఉన్నా కానీ వేరే ఉన్నా కూడా మీకు ఇస్తానని చూసి చెప్పడం వచ్చినారు.
అది కూడా
ఆయన వచ్చి చెప్పేది ఒకటే, ఏంటి అంటే సక్రమంగా డబ్బులు తీసుకుని లోన్ తీసుకుని సక్రమంగా ఎందుకు కట్టడం లేదు. నేను కూడా మీకు చెప్పేది ఒకటే, ఏదో బీసీలకు ఇచ్చినాము ఇంకొకరికి ఇచ్చినాము అనేది కాదు. ఆ రోజు ఏ రోజు అయితే మీటింగ్ పెట్టుకుంటామో మీటింగ్ పెట్టుకున్న మరుసటి రోజు ఖచ్చితంగా సెలవు కాకపోతే ఆడ అమౌంట్ పడి ఉండాలి అకౌంట్లో. ఈ మీటింగ్ అనేది ఖచ్చితంగా డేట్ లోపల మీటింగ్ అనేది జరగాల. ఈ మీటింగ్ పుస్తకాలు కూడా మీటింగ్లో ఖచ్చితంగా రాయాలి. మీటింగ్లో పుస్తకాలు రాయించుకోవాలి. మీరు మీ వివోఏతో రాయించుకుంటారో లేకపోతే మీరు రాసుకుంటారో ఇది కాదు, వాళ్ళని పిలవండి. వాళ్ళకి ఎక్కువ మీటింగ్ ఉంది ఏమో రాకపోతే పర్వాలే, ఒకవేళ వాళ్ళ దగ్గరకు వచ్చిందంటే వాళ్ళ మీద చర్య తీసుకున్నానికి మేము రెడీ. రెండోది, డబ్బులు కట్టడంలో మాత్రం ఈ రోజు వసూలైతే రేపు ఖచ్చితంగా కట్టాలి. రేపు ఏదైనా సెలవు వచ్చిందంటే మరుసటి రోజు కట్టాలి. అది కనుక వారం రోజులు ఏదో ఒక రిప్రజెంటేటివ్ ఇచ్చి ఏదో ఒక మెంబర్కి ఇస్తే ఆ మెంబరు ఒక వారం రోజులు నెల రోజులు వాడుకొని తర్వాత కట్టచ్చు, కట్టకపోవచ్చు. మరుసటి రోజు మీటింగ్లో మీరు ఖచ్చితంగా ఈయన మీటింగ్లో చూసి పాస్బుక్ అప్డేట్ అయిందా లేదా, పాస్బుక్ అప్డేట్ కాకపోతే ఏంది, రసీదు ఉందా?